వేవ్స్ సదస్సుపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు మీరు వింటారు. భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన World Audio Visual Entertainment Summit WAVES సదస్సు మొట్టమొదటి ఎడిషన్ ఆదివారంతో దిగ్విజయంగా ముగిసింది. కనెక్టింగ్ క్రియేటర్స్, కనెక్టింగ్ కంట్రీస్ అనే ఇతివృత్తంతో ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో 4 రోజుల పాటు జరిగిన ఈ సదస్సులో 90కి పైగా దేశాల నుండి 10,000 మందికి పైగా ప్రతినిధులు పాల్గొన్నారు. మీడియా, వినోద పరిశ్రమకు సంబంధించిన యువ ప్రతిభను, నిపుణులను, దిగ్గజ వ్యక్తులను ఈ వేవ్స్ సదస్సు ఏకం చేసింది. కృత్రిమ మేధస్సు, మీడియా ప్రపంచీకరణ, కంటెంట్ క్రియేషన్ యొక్క భవిష్యత్తు, అభివృద్ధి చెందుతున్న సాంకేతికతల ప్రభావం వంటి కీలకమైన అంశాలను చర్చించేందుకు ఈ సదస్సు ఒక వేదికైంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం ఈ వేవ్స్ సదస్సుని లాంఛనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ వేడుకలు జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లోని జాస్మిన్ హాల్లో జరిగాయి. ఈ వేడుకలకు భారతీయ సినీ ప్రముఖులతో పాటు ప్రపంచ సినీ రంగ కళాకారులు, సాంకేతిక నిపుణులు, పలు వాణిజ్య సంస్థల ప్రతినిధులు కూడా హాజరయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సదస్సు ప్రారంభోత్సవంలో మాట్లాడుతూ, వేవ్స్ అనేది కేవలం సంక్షిప్త రూపం కాదని, ఇది సంస్కృతి, సృజనాత్మకత, అనుసంధానాల సమ్మేళనమని పేర్కొన్నారు. కళాకారులు, సృష్టికర్తల నూతన ఆలోచనలను ప్రోత్సహించే ప్రపంచ వేదికగా వేవ్స్ సదస్సు నిలుస్తుందన్నారు. 100కి పైగా దేశాల నుండి ఆవిష్కర్తలు, కళాకారులు, పెట్టుబడిదారులు ఒకే తాటిపైకి రావడంతో వేవ్స్ ప్రపంచ దృష్టిని ఆకర్షించిందన్నారు. ఇప్పుడు Create in India, create for the world సమయం ఆసన్నమైందని, ప్రపంచం కొత్త కథల కోసం ఎదురుచూస్తున్న తరుణంలో భారతీయ సినిమాలు ప్రపంచ ప్రేక్షకులకు చేరువవుతున్నాయని, 100కి పైగా దేశాల్లో నేరుగా విడుదలవుతున్నాయని ప్రధానమంత్రి హర్షం వ్యక్తం చేశారు. దేశంలో ఓటీటీ రంగం అద్భుతమైన వృద్ధిని సాధించిందని, ప్రపంచం కోసం సృజనాత్మకంగా పనిచేయటానికి ఇదే సరైన సమయమన్నారు. పెట్టుబడిదారులు భారతీయ యువశక్తిపై పెట్టుబడులు పెట్టాలని ప్రధానమంత్రి మాట్లాడుతూ,
To the creators of the world, dream big and tell your story. To investors, invest not just in platforms, but in people. To Indian youth, tell your 1 billion untold story to the world. आप सभी को पहली वेव समिट के लिए फिर से बहुत बहुत शुभकामनाएं देता हूं।
కంటెంట్ క్రియేటర్స్ బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. మనుషులను రోబోలుగా మార్చకూడదని, వారిని మరింత సున్నితంగా తీర్చిదిద్దాలన్నారు. సంగీతం, నృత్యం, కళల ద్వారా మానవ సున్నితత్వాన్ని పెంపొందించవచ్చని పేర్కొన్నారు. భారత్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మారుతోందని, అలాగే సృజనాత్మకత, సాంస్కృతిక అంశాల ఆధారంగా అభివృద్ధి చెందే ఆర్థిక వ్యవస్థకి దేశం నాంది పలికిందన్నారు. ఇది దేశ ఆర్థిక వృద్ధికి చాలా కీలకమని, కంటెంట్, క్రియేటివిటీ, కల్చర్ అనేవి ఆరెంజ్ ఎకానమీకి మూడు స్తంభాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానిస్తూ,
Bharat में ऑरेंज इकोनॉमी का उदय काल है। कंटेंट, क्रिएटिविटी और कल्चर, ये ऑरेंज इकोनॉमी की तीन धुरी है। इसलिए आज बड़ी संख्या में विदेशी दर्शक इंडियन कंटेंट को सबटाइटल्स के साथ देख रहे हैं। इंडिया में ओटीटी इंडस्ट्री ने पिछले कुछ सालों में 10x growth दिखाई है। स्क्रीन साइज भले ही छोटा हो रहा हो, पर स्कोप इन्फिनिट है।
సృజనాత్మకతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో త్వరలోనే వేవ్స్ అవార్డులను కూడా ప్రతిష్టాత్మకంగా అందించనున్నామని నరేంద్ర మోదీ ప్రకటించారు. అనంతరం ఐదుగురు భారతీయ సినీ దిగ్గజాల స్మారక తపాలా స్టాంపులను విడుదల చేశారు. వీరిలో దక్షిణాది ప్రముఖ నటి, దర్శక నిర్మాత, గాయని పి భానుమతి, దర్శక నిర్మాత, నటుడు గురుదత్, దర్శకుడు రుత్విక్ ఘటక్, దర్శక నిర్మాత రాజ్ ఖోస్లా, సంగీత దర్శకులు సలిల్ చౌదరిలు ఉన్నారు. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, వినోద రంగంలో భారత పురోగతిని ప్రతిబింబించేలా ఏర్పాటు చేసిన భారత్ పెవిలియన్, ఎగ్జిబిషన్ పెవిలియన్లను సందర్శించారు. కళా టు కోడ్ అనే నేపథ్యంతో తీర్చిదిద్దిన భారత్ పెవిలియన్లో ప్రాచీన భారతీయ కళారూపాలతో పాటు వర్ధమాన సాంకేతికతలతో మిళితమైన ఆవిష్కరణలను కూడా ఆయన తిలకించారు. వేవ్స్ సదస్సు ప్రారంభ సూచికగా ప్రముఖ సంగీత దర్శకులు కీరవాణి సారథ్యంలో ప్రముఖ గాయనీమణులు కెఎస్ చిత్ర, శ్రేయా ఘోషల్, మంగ్లీ, లిప్సికా బృందం పలు భారతీయ భాషల సమాహారమైన ప్రారంభ గీతాన్ని ఆలపించడం ఆహుతులను అలరించింది. వేవ్స్ ప్రారంభ వేడుకలకు భారతీయ చలనచిత్ర నటులు మిథున్ చక్రవర్తి, చిరంజీవి, మోహన్ లాల్, రజనీకాంత్, హేమమాలిని, అక్షయ్ కుమార్, అమీర్ ఖాన్, నాగార్జున, ఫర్హాన్ అఖ్తర్, రాజ్ కుమార్ రావు, కబీర్ బేడి, అనుపమ్ ఖేర్, అనిల్ కపూర్, శ్రీలీలతో పాటు దర్శకులు ఎస్ఎస్ రాజమౌళి, సంగీత దర్శకులు ఏఆర్ రెహమాన్, పలువురు ఫిలిం ఛాంబర్ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఈ వేవ్స్ సదస్సుని పురస్కరించుకుని వారు తమ తమ అభిప్రాయాలను పంచుకున్నారు. వినోద రంగంలో భారతదేశానికి అపారమైన సామర్థ్యం ఉందని, అంతర్జాతీయ స్థాయిలో మనల్ని మనం ప్రదర్శించుకోవటానికి వేవ్స్ శిఖరాగ్ర సమావేశం సరైన వేదికని నటుడు చిరంజీవి అన్నారు. ఇక దర్శకుడు రాజమౌళి మాట్లాడుతూ కథ, కథనం అనేవి వేలాది సంవత్సరాలుగా భారతీయ సంస్కృతిలో భాగమన్నారు. మనకు కొన్ని వందల భాషలు ఉన్నాయని, ప్రతి భాషలోనూ ప్రతి ప్రాంతంలోనూ తమవైన లక్షల కథలు ఉన్నాయని వెల్లడించారు. అసలు కథా కథనాలు మన నరనరాల్లో భాగమని, ఆ విషయంలో మరి ఏ ఇతర దేశమూ మన దగ్గరకు కూడా రాదని, అయినప్పటికీ అమెరికా, చైనా, జపాన్, దక్షిణ కొరియా తదితర దేశాల వినోద రంగానికి మనం ధీటుగా లేమని చెప్పారు. సినిమా, టీవీ, డిజిటల్ మీడియా లాంటి వాటిని అనుసంధానిస్తూ మనకు ఒక తటస్థ వేదిక ఇప్పటి వరకు లేదని, ఇప్పుడు వేవ్స్ సరిగ్గా ఆ లోటును తీర్చుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వేవ్స్ సదస్సు రెండవ రోజు సైతం అట్టహాసంగా సాగింది. ముంబైలోని జియో వరల్డ్ సెంటర్ వేదికగా జాతీయ, అంతర్జాతీయ సినీ ప్రముఖులు, దర్శక నిర్మాతలు, ఔత్సాహిక సినీ రూపకర్తలు శుక్రవారం పెద్ద ఎత్తున ఈ సదస్సుకు హాజరయ్యారు. మీడియా, వినోద రంగంలో వివిధ దేశాల్లో అనుసరిస్తున్న విధానాలను, వ్యూహాలను పరస్పరం పంచుకునేందుకు వీలుగా గ్లోబల్ మీడియా డైలాగ్ జరిగింది. దాదాపు 2 గంటల సేపు జరిగిన ఈ చర్చా కార్యక్రమానికి భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్, సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అధ్యక్షత వహించారు. 77 దేశాలకు చెందిన గ్లోబల్ మీడియా ప్రతినిధులు గ్లోబల్ మీడియా డైలాగ్లో చేసిన తీర్మానానికి ఆమోదం తెలిపారు. ప్రతినిధులు ఆమోదించిన 13 అంశాల తీర్మానం మేరకు తప్పుడు సమాచార వ్యాప్తిని నిరోధించాలని, మీడియా సమగ్రతను, వాస్తవ ఆధారిత జర్నలిజాన్ని ప్రోత్సహించాలని, బాధ్యతాయుతమైన ప్రకటనలకు కట్టుబడాలని సంకల్పించారు. దీనికి ఆయా దేశాలు మద్దతు తెలిపాయి. మీడియా, వినోద రంగాల్లో ఉద్యోగాలను సృష్టించడంతో పాటు సమ్మిళిత అభివృద్ధికి ఆయా పరిశ్రమలతో కలిసి పనిచేయాలని సదస్సులో పాల్గొన్న దేశాలు భావించాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఉన్న అపారమైన అవకాశాలను ఈ సందర్భంగా ఎస్ జైశంకర్ వివరించారు. కృత్రిమ మేధ ఏఐను నైతిక బాధ్యతతో వినియోగించాలని, సాంకేతికత, సంప్రదాయం కలిసి నడవాలని ఈ సందర్భంగా జైశంకర్ వ్యాఖ్యానిస్తూ,
Technology and tradition must go hand in hand. In many ways, technology can strengthen awareness of our vast heritage and deepen consciousness about it, especially for younger generations.
Digital యుగంలో ఆడియో విజువల్ కళాకారులు, కంటెంట్ సృష్టికర్తల మేధో సంపత్తి, కాపీరైట్ హక్కులపైన వేవ్స్లో చర్చించారు. ఈ అంశాలపై మరింత అవగాహన, రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగే వివిధ వేదికలపై చర్చా గోష్ఠులు, ప్యానెల్ డిస్కషన్స్ జరిగాయి. Create in India challenge season 1 పోటీల విజేతలకు అవార్డుల ప్రదానోత్సవం శుక్రవారం మరొక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. క్రియేటోస్పియర్లో జరిగిన ఈ Create in India challenge grand ఫినాలేతో season 1 అత్యంత వైభవంగా ముగిసింది. ఈ ఛాలెంజ్లో భాగంగా సినిమా, సంగీతం, గేమింగ్, యానిమేషన్ మొదలగు 32 విభాగాలలో నిర్వహించిన పోటీలలో 60కి పైగా దేశాల నుంచి దాదాపు 1,00,000 మంది పాల్గొన్నారు. వారిలో 400 మంది గ్రాండ్ ఫినాలేకు హాజరు కాగా తుది జాబితాలో తొలి 3 స్థానాల్లో నిలిచిన వారికి స్వర్ణ, రజత, కాంస్య పతకాలను బహూకరించారు. ప్రముఖ నటులు మిథున్ చక్రవర్తి, అమీర్ ఖాన్, నాగార్జున, అనుపమ్ ఖేర్లు ఈ అవార్డులను విజేతలకు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పలువురు విజేతలు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ,
I'm from Film and Television Institute of India and I participated in hand painting Poster Design Making Challenge and I won the first award and I'm so happy.
I won an award today for the competition called Film Poster Making Challenge, and I'm really very happy that I won this.
तो जिसे मुझे ये प्राइज मिला है और मैं पीएम मोदी को काफी ज्यादा धन्यवाद करना चाहूंगा, जिन्होंने इस प्लेटफॉर्म को काफी बड़ा प्लेटफॉर्म जो हम जैसे क्रिएटर्स को दिया है।
I won the second prize in trailer making competition and I'm here at Waves and it's been amazing.
Waves Bazaar ప్రారంభ ఎడిషన్ విజయవంతంగా శుక్రవారం ముగిసింది. సృజనాత్మక పరిశ్రమలలో ప్రపంచ వ్యాపార సహకారానికి ఒక ప్రధాన వేదికగా దాని హోదాను సుస్థిరం చేసుకుంది. వేవ్స్ బజార్ ప్రధానంగా సినిమా, సంగీతం, రేడియో, విఎఫ్ఎక్స్, యానిమేషన్ రంగాలలో 800 కోట్ల రూపాయలకు పైగా వ్యాపార లావాదేవీలను నమోదు చేసింది. రాబోయే రోజుల్లో ఇక్కడ జరిగిన ఒప్పందాలు కొనసాగుతున్నందున మొత్తం విలువ 1000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. వేవ్స్లో స్టార్టప్ యాక్సిలరేటర్ ప్రోగ్రాం అయిన వేవ్ ఎక్స్ ద్వారా దాదాపు 15 అంకుర సంస్థలు నిధులను ఆకర్షించాయి. IAMAI chief growth officer Sandeep Jingram మాట్లాడుతూ, వేవ్ఎక్స్ కోసం వివిధ స్టార్టప్లు మొత్తం 1000 దరఖాస్తులను సమర్పించగా అందులో దాదాపు 30 స్టార్టప్లు వేవ్స్లో పెట్టుబడిదారుల ముందు తమ ఆలోచనలను వ్యక్తం చేశాయి. వీటికి అదనంగా 110 అంకుర సంస్థలు స్టార్టప్ పెవిలియన్ ఆఫ్ వేవ్స్లో తమ ఆలోచనలను ప్రదర్శించాయి. వేవ్స్ బజార్లోని క్యూరేటెడ్ ఫిల్మ్ స్క్రీనింగ్లకు ఉత్సాహభరితమైన స్పందన లభించింది. అభివృద్ధి చెందుతున్న సృష్టికర్తలకు, కొనుగోలుదారులు మరియు సహకారుల ప్రపంచ నెట్వర్క్కు వారి మేధోపరమైన లక్షణాలను ప్రదర్శించడానికి వేవ్స్ బజార్ ఒక వేదికను అందించింది. ఇది గణనీయమైన ఆసక్తిని, నూతన భాగస్వాములను సృష్టించింది. అందులో ప్రధానంగా ఒక అంతర్జాతీయ ఒప్పందంలో భాగంగా పెట్రినాడి రోజారియో నేతృత్వంలోని ఫిల్మ్ ఇండియా స్క్రీన్ కనెక్టివ్ న్యూజిలాండ్లో మొట్టమొదటి భారతీయ చలనచిత్రోత్సవాన్ని ప్రారంభించాలనే ప్రతిపాదనను ఆవిష్కరించాయి. ఈ చొరవ సాంస్కృతిక సంబంధాలను, పర్యాటక రంగాన్ని బలోపేతం చేయడంతో పాటు ఇరు దేశాల మధ్య సహకారాన్ని పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే భారతదేశం, రష్యా దేశాల మధ్య మరో ఒప్పందం కుదిరింది. Only Much Louder CEO Tushar Kumar, Gazprom Media CEO Alexander జారోవ్లు సంభావ్య అవగాహన ఒప్పందంపై చర్చలు ప్రారంభించడంతో ఇరు దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలు బలోపేతం అవడానికి మరో కీలక అడుగు పడింది. మొత్తంగా వేవ్స్ బజార్ వేదికగా వివిధ చిత్ర నిర్మాణ సంస్థలు, వ్యక్తుల మధ్య కంటెంట్ మార్కెటింగ్ అవకాశాల అన్వేషణ నడిచింది. ఈ సదస్సుపై Motion Pictures Association CEO Charles Rivkin మాట్లాడుతూ, వేవ్స్ బజార్ లాంటివి నూతన మార్కెట్లను అన్వేషిస్తాయని, ఇటువంటి వేవ్స్ సదస్సులు ప్రపంచ మీడియా వినోద రంగంలో కీలక మార్పులను తీసుకువస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
వేవ్స్ సదస్సు సందర్భంగా మీడియా, వినోద రంగంలో గూగుల్, మెటా, మైక్రోసాఫ్ట్ సహా 7 ప్రముఖ సంస్థలతో Indian Institute of Creative Technology IICT కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సమక్షంలో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ సందర్భంగా అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ మీడియా, వినోద రంగంలో భారతదేశంతో కలిసి పనిచేయడానికి అనేక ప్రపంచ సంస్థలు సుముఖత వ్యక్తం చేస్తున్నాయని తెలిపారు. Creative economy, entertainment, digital media పరిశ్రమలను ప్రోత్సహించేందుకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ టెక్నాలజీని దాదాపు 400 కోట్లతో ముంబైలో ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. ఐఐటి, ఐఐఎం మాదిరిగానే ఐఐసిటి కూడా అభివృద్ధి చెందుతుందన్నారు. యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్, గేమింగ్, కామిక్స్కు ఇది ఒక కేంద్రంగా మారుతుందని మంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు.
India can take the global leadership in the world of media and entertainment. That is the kind of talent we have. A billion plus talent, 5,000 years old civilization, billions of stories to tell. Every senior executive, and they have shown their huge willingness to work with our institution, and I wish IICT will be such a major institution in the coming days that this will set the same template that we created for our IIT system and the IIM system.
ఈ కార్యక్రమంలో సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్, ఆ మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు కూడా పాల్గొన్నారు. ఇక వేవ్స్ సదస్సును పురస్కరించుకుని సినీ ప్రముఖులు పలు సెషన్లలో పాల్గొని వారి ఆలోచనలను, సినిమాలకు సంబంధించిన విశేషాలను పంచుకున్నారు. అందులో భాగంగా ఆర్ట్ ఆఫ్ యాక్టింగ్ అనే చర్చా గోష్ఠిలో నటుడు అమీర్ ఖాన్ మాట్లాడుతూ సినిమాలలో తన పాత్రను పూర్తిగా అవగాహన చేసుకుని దానిలోకి పరకాయ ప్రవేశం చేస్తానని, స్క్రిప్టుతో చాలా సమయం గడుపుతానని చెప్పారు. పదే పదే స్క్రిప్టు చదువుతానని, స్క్రిప్టు బావుంటే ఆ పాత్ర, దాని రూపురేఖలు, మానసిక వైఖరి అన్నీ దాని నుంచే అర్థమైపోతాయని సినీ ఔత్సాహికులకు వివరిస్తూ,
Improvisation is a great thing, but you should do it well in advance. That's one. So therefore, because you're doing it in advance, it then becomes part of your rehearsal, and then it no longer remains an improvisation when you're on set, if you know what I mean. But the exercise of going through improvisation is a very important exercise because it gives you an idea of the different ways in which you can do something, unexpected ways in which you can do something. And it also opens up your mind in different ways.
ప్రముఖ నటుడు సైఫ్ అలీ ఖాన్ మోడరేట్ చేసిన మరొక చర్చా కార్యక్రమంలో నెట్ఫ్లిక్స్ కో CEO Ted సెరెండోర్స్ పాల్గొన్నారు. Streaming the new India culture connectivity creative capital అనే పేరుతో జరిగిన ఈ సెషన్లో టెడ్ సెరెండోర్స్ మాట్లాడుతూ భారతదేశంలో నెట్ఫ్లిక్స్ చేపట్టిన ఫిలిం ప్రాజెక్టుల ద్వారా ఈ సంవత్సరం 200 కోట్ల బిలియన్ డాలర్ల ఆర్థిక సంపద సృష్టించబడిందని చెప్పారు. ఈ ఫిలిం ప్రాజెక్టుల ద్వారా 20,000 మంది ఉపాధి పొందారని వెల్లడించారు. భారత్లో ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ చిత్రీకరించిన 150 సినిమాలు వెబ్ సిరీస్లు నెట్ఫ్లిక్స్ ద్వారా సిద్ధంగా ఉన్నాయని వెల్లడిస్తూ,
Since 2021 through 2024, so after COVID, when things got back to normal, we've invested in India in a way that has created $2 billion of economic impact from our productions. So 20,000 cast and crew jobs from our productions in India. We think what people are watching around the world, last year, about 3 billion hours of Indian content on Netflix around the world. About 60 million hours a week. So loving it. So last year, every week of last year, there was a title from India in the global top 10.
అలాగే గత కొద్ది సంవత్సరాలుగా భారతీయ మీడియా పురోగతి సాధించిందని, మరీ ముఖ్యంగా వీడియో కంటెంట్ సృష్టి, ఆ కంటెంట్ను ప్రేక్షకులు చూడటం పెరిగిన తీరు అనూహ్యమని మీడియా నిపుణుడు జియోస్టార్ వైస్ చైర్మన్ ఉదయ్ శంకర్ తెలిపారు. ఒకప్పుడు టీవీకే పరిమితమైతే ఇప్పుడు 4G విప్లవంతో పాటు వివిధ వేదికల ఆవిర్భావంతో దాదాపు 70 కోట్ల మంది స్ట్రీమింగ్ కంటెంట్ చూస్తున్నారని వెల్లడించారు. అలాగే ఈ సదస్సులో సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి doctor L Murugan India's live events economy a strategic growth imperative పేరిట శ్వేతపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి ఎల్ మురుగన్ మాట్లాడుతూ,
The report of the Motion, friends, the report of the Motion Picture Association highlight the significant economic contribution of Indian film, television, online curated content industry. In 2024, the sector generated a combined gross output of rupees 2.77 lakh crore with a total gross value added of rupees 1.44 lakh crore. It is also supported more than 26 lakhs job across the direct and indirect revenue of the employment. This data refines the industry's strategic importance not only as a cultural driver but also a critical engine of job creation and economic growth.
అదేవిధంగా పబ్లికేషన్ డివిజన్ ప్రచురణలు ప్రస్తుతం ఉన్న Akashvani రేడియో స్టేషన్ల సంఖ్య, శాటిలైట్ ఛానల్స్ సంఖ్య, టీటీహెచ్ సేవలు మొదలగు వివరాలతో కూడిన statistical handbook on media and entertainment sector 2024-25ను కూడా మంత్రి విడుదల చేశారు. అలాగే కమ్యూనిటీ రేడియో అవార్డులను కూడా మంత్రి ప్రదానం చేశారు. గ్లోబల్ మేనేజ్మెంట్ కన్సల్టింగ్ సంస్థ బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ విడుదల చేసిన నివేదిక ప్రకారం భారతదేశపు డిజిటల్ ల్యాండ్స్కేప్ దాని కంటెంట్ ఎకానమీ పెరుగుదల ద్వారా గణనీయమైన పరివర్తన చెందుతోంది. దేశంలోని సృష్టికర్తలు ప్రస్తుతం ఏటా వినియోగదారుల వ్యయంలో $350 బిలియన్ పైగా ప్రభావం చూపుతున్నారని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ పేర్కొంది. A studio called India legal currents a regulatory handbook on India's media and entertainment sector 2025 అనే నివేదికలను సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ విడుదల చేసింది.
వేవ్స్ సదస్సులో భాగంగా భారతీయ సినిమా నేపథ్యంలో Beyond Nostalgia: the business of restored classics అనే శీర్షికతో జరిగిన ప్యానెల్ డిస్కషన్లో అజరామరమైన చలనచిత్రాలను పునరుద్ధరించడంపై ప్రధానంగా చర్చించారు. వేవ్స్ తొలి రోజున పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కృత్రిమ మేధ రాకపై యాసిడెంట్ రిచర్డ్ జి కెర్రీస్ వివరించిన తీరు ఆసక్తికరంగా నిలిచింది. మీడియా దిగ్గజం అరుణ్ పూరి సహా పలువురు కెర్రీస్ తెరపై చూపిన ఏఐ ఆధారిత సినిమా వీడియోలను ఆస్వాదించారు. Film making with mobile phone, social media advertising, cloud technology in startup ecosystem మొదలగు అంశాలపై చర్చా కార్యక్రమాలు, వర్క్షాప్లను ఈ వేవ్స్ సదస్సులో భాగంగా నిర్వహించి నిపుణులు తమ అంతర్దృష్టులను ఆవిష్కరించారు. ఈ వేవ్స్ సదస్సులో Create in India challenge, Waves Bazaar ప్రత్యేకంగా నిలిచాయి. క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్కు మంచి స్పందన లభించిందని, భవిష్యత్తులో కూడా వేర్వేరు మాధ్యమాల ద్వారా కొనసాగుతుందని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ సెంథిల్ రంజన్ వెల్లడించారు.
We started the Create India Season 1 challenge around 8 months back, and in this journey we have touched almost 1 lakh registrations and also participation from 60 countries. Then we thought now I think we should not stop with this challenge, and today we have announced a new challenge in partnership with Star Sports, and it's called the Indian Creators Challenge. So all of you can create content around the IPL, post it, and be part of the Indian Creators Challenge. So this journey doesn't stop here. You all can start, all of you who participate in the challenge can also be part of this challenge.
వేవ్స్ సదస్సు ఆఖరి రోజున ఈ క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ తుది జాబితాలో నిలిచిన వారు ప్రశంసా పత్రాలను అందుకున్నారు. ఈడిఎం ఛాలెంజ్ ఫైనలిస్టులు, సింఫనీ ఆఫ్ ఇండియా కళాకారులు, బ్యాటిల్ ఆఫ్ బ్యాండ్స్ చేసిన సాంస్కృతిక ప్రదర్శనలతో వేవ్స్ సదస్సు ఆదివారం అట్టహాసంగా ముగిసింది. ఈ సదస్సులో 100కి పైగా దేశాల నుంచి 10,000 మంది ప్రతినిధులు హాజరవ్వడం, 1000 మంది క్రియేటర్స్, 350కి పైగా వాణిజ్య సంస్థలు భాగమవ్వడం వరల్డ్ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్కి ఉన్న ప్రాచుర్యాన్ని తెలియజేస్తోంది. ప్రపంచ వినోద రంగానికి భారతదేశాన్ని గమ్యస్థానంగా నిలపాలనే లక్ష్యాన్ని సార్థకం చేస్తూ ఈ వేవ్స్ సదస్సు ఒక ముగింపులా కాకుండా మీడియా వినోద రంగంలో నూతన అధ్యయనానికి ప్రారంభం కావాలని ఆకాంక్షిద్దాం. వేవ్స్ సదస్సుపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటి వరకు మీరు విన్నారు. రచన డివి సత్యనారాయణ, వ్యాఖ్యానం ఎస్ మణిశ్రీ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.